ఫ్రెండ్స్, ఈ టాస్క్ అనేది ఇప్పుడు మనకి ఏదైనా జరుగుతుంది వాంటెడ్ పెట్లో దొంగల ముఠా టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్ అసలు అబ్బా చాలా చప్పగా, నిజం చెప్పాలంటే లైవ్ చూసిన వాళ్ళకి కానీ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి కానీ తలనొప్పి వచ్చి ఏంట్రా బాబు ఈ టాస్క్ అసలు క్లారిటీ లేదు, కంటెంట్ లేదు, ఏమీ లేదు అనుకునే స్థాయికి వెళ్ళింది కదా. సో ఈ యొక్క అంటే ఈ టాస్క్ ఇంత చప్పటి టాస్క్ బాగా జరగడం కోసం బిగ్ బాస్ అమర్ అండ్ ఈ మన అర్జున్ అంబటిని ఇద్దరిని కూడా రంగంలోకి దింపడం జరిగింది. ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మాధురి గారి సహాయంతో తనుజ కెప్టెన్సీ కంటెండర్ అయిపోయింది. అయితే ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మీరు ఒక విషయం గమనించండి, ఈ టాస్క్స్ అన్నిట్లో కూడా మనం చూసినట్టయితే కళ్యాణ్ ఇచ్చిన నాలుగైదు టాస్క్స్ ఏదైతే ఉన్నాయో అన్ని టాస్క్స్ లోనూ తనే ఆడడం జరిగింది. అంటే జనరల్గా ఒక్కొక్క టీం అన్నప్పుడు ఒక్కొక్క టాస్క్లో ఒక్కొక్కళ్ళు వచ్చి ఆడుతుంటారు. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇక్కడ ఈ టాస్క్లో కళ్యాణ్ ఇమాన్యుల్ ఇద్దరు కూడా కొంచెం స్ట్రాంగ్ అబ్బాయిలు అనమాట. ఇందాక మనం చూసిన బురద టాస్క్ కానీ లేకపోతే ఈ చెప్పుల టాస్క్ కానీ, బురద టాస్క్ అయితే అబ్బాయిలు అబ్బాయిలు కొట్టుకోవాలని చెప్పేసి బిగ్ బాస్ అలా ఇవ్వడం జరిగింది. అయితే కళ్యాణ్ ఆడిన ప్రతి టాస్క్లో కూడా తన 100% ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రోమోలో మనం చూసాం చూసారా, ఈ బురద టాస్క్, ఒక నిమిషం, ఈ బురద టాస్క్ ఉంది చూసారా, ఈ బురద టాస్క్ అమ్మా చాలా అంటే చాలా కష్టం. నిజంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోవడాలు, కొట్టేసుకోవడాలు, పీకేసుకోవడాలు ఇన్ని జరిగాయి అనమాట. సో గెలిచింది మాత్రం బ్లూ టీమే. గెలిచినా ఓడినా ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ వాళ్ళ 100% అయితే ఇవ్వడం జరిగింది. సో దానికోసం అని చెప్పేసి మాధురి గారు ఆడిన కంటెస్టెంట్స్కి ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు అనుకోవచ్చు మరి దివ్య తనుజ ఆడలేదు కదా, సుమన్ శెట్టి గారు కూడా ఆడలేదు కదా అంటే వాళ్ళకి ఆల్రెడీ కొట్టేసిన డబ్బులు ఎక్స్ట్రా ఉన్నాయి ఫ్రెండ్స్. లేనిది ఎవరికి అంటే కళ్యాణ్కి ఇమాన్యుల్కి. సో తనకు వాళ్ళిద్దరి గురించి కూడా as a gangster gang leader Madhuri గారు ఆలోచించాలి. అయితే ఏంటంటే సంజన టీంలో రాము అండ్ ఈ అమ్మాయి ఉంది కదా ఆయేషా రావడంతో ఎక్స్ట్రా బలం వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళు వరుసగా 2 టైమ్స్ టాస్క్లు అయితే గెలవడం జరిగిందనమాట. సో టాస్క్లు గెలిచిన తర్వాత వాళ్ళకి కొంత డబ్బులు వచ్చాయి. కాకపోతే కళ్యాణ్ ప్రతి టాస్క్లో కూడా 100% ఎఫర్ట్స్ ఇవ్వడంతో తనకి ఎక్కువ డబ్బులు అయితే రావడం జరిగింది. తను కూడా కెప్టెన్సీ కంటెంట్ అవ్వడం జరిగింది అనమాట. ఎందుకనంటే అక్కడ కెప్టెన్సీ కంటెంట్ రావడం ఇంపార్టెంట్. సో తనుజకి, దివ్యకి, సుమన్కి మనీ పరంగా బాగుంది, అక్కడ కళ్యాణ్కి ఏమో అమౌంట్ పరంగా బాగుంది అనమాట. సో అంటే I mean tasks పరంగా తన గేమ్ ఆడడం కానీ, తన వారం నామినేషన్స్లో ఉన్నప్పటికీ కూడా తన గేమ్ 100% గేమ్ ఇవ్వడం కానీ జరిగింది. అయితే తనూజాకి ఎలా అయితే అమర్ ఇన్పుట్స్ ఇచ్చాడు నువ్వు బాగా ఆడుతున్నావు అని చెప్పేసి, కళ్యాణ్కి కూడా అటు అమర్ ఇటు అర్జున్ ఇద్దరు కూడా ఇన్పుట్స్ ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళిద్దరు ఏం చెప్పారంటే, నువ్వు ఒక పాయింట్ గుర్తుపెట్టుకో, తనూజ నీకు బెనిఫిట్ చేసిందా, ఒక వారం నీ విషయంలో ఏదో తప్పు జరిగిందన్నంత మాత్రాన నువ్వు తనని నామినేట్ చేసేయాలనుకోవడం కరెక్ట్ కాదు. తన నీ విషయంలో చూపించిన కేర్, తను నీ విషయంలో చూపించిన గైడెన్స్ నువ్వు సీజన్ అంతా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గైడెన్స్ ఇవ్వడం మామూలు విషయం కాదు. ఎందుకంటే మీరు గమనించండి, సీజన్ 7లో కూడా అమర్ ఆట పడిపోతున్నప్పుడు ఖచ్చితంగా అంబటి అర్జున్ వచ్చి చాలా మంచి పుషప్ ఇచ్చాడు, నువ్వు కరెక్ట్ ఆడట్లేదు రా తమ్ముడు అని చెప్పేసి అలా అనడం జరిగింది. సో ఆ టైం నుంచి అమర్ ఎప్పుడు కూడా అర్జున్ని నామినేట్ చేయలేదు అనమాట, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా. సో అదే విషయాన్ని కళ్యాణ్కి తనూజ విషయం చెప్తే అప్పుడు కళ్యాణ్ క్లారిటీగా ఏంటి విషయం అని కనుక్కుంటాడు. అప్పుడు నువ్వు గేమ్ పరంగా సూపర్ ఆడుతున్నావు, కానీ స్టాండ్ తీసుకునే విషయంలో కరెక్ట్గా స్టాండ్ తీసుకో, నువ్వు మొన్న సంజన గారి విషయంలో కూడా బాగా స్టాండ్ తీసుకున్నావు అని చెప్పేసి బాగా ఆడుతున్నావు, కాకపోతే తనూజ విషయంలో కానీ నీకు సపోర్ట్ చేసిన వాళ్ళ విషయంలో కానీ నువ్వు కరెక్ట్గా ఉండు అని చెప్పి చెప్పడం జరిగింది. డైరెక్ట్ తనూజ అంటే డౌట్ వస్తుంది కదా, నీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి నువ్వు కరెక్ట్గా ఉండు అని చెప్పి చెప్పడం జరిగిందంట.